అట్ ద సేమ్ టైం ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం ఆ అమ్మాయి టైలరింగ్ చేసుకునే బతికే ఆ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి అమ్మాయిది అటువంటి సందర్భంలో వాళ్ళ ఫాదర్ కూడా నేత చేసే మనిషి ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి ఈరోజు అకస్మాత్తుగా హత్యకు గురవడం నిజంగా ఆ కుటుంబానికి తేరిన లోటు ఆ కుటుంబానికి ఏదో మేమేదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని ఆ అమ్మాయి సిచ్యువేషన్ని మేము కొనడం అనేది కాదు డెఫినెట్గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గరేషియా ఇవ్వాలి ఎక్స్గరేషియా అమ్మాయికి భరోసా ఇవ్వాలి గవర్నమెంట్ తరఫున కూడా కుటుంబానికి అమ్మాయిలు తీ అమ్మాయిని తిరిగి తీసుకురాలేము ఎవరూ కూడా తీసుకురాలేము కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి భరోసా కావాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఎక్స్గరేషియా కూడా ప్రకటించడం జరిగింది అది యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఆ కుటుంబానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా అది ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ పక్కన పెట్టండి కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను ఈరోజు గాంజా ఎంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉన్నాయంటే మేము ఈరోజు మేము నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా బాధ్యతలు తీసుకోకుండానే గాంజా మీద మేము దృష్టి పెట్టడం జరిగింది అక్కడ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ సీఎం గారు కానీ అందరూ కూడా గాంజాన్ ఎట్టిపాసి నిర్మూలించాలనే కాన్సెప్ట్ మీద ఉన్నాం ఆ దురదృష్టకర సంఘటన ఏంటంటే ఈ రోజుకి కూడా నార్కోటిక్ సెల్ లేదు